నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. తెలంగాణ యొక్క వ్యవహారం చేదాటిపోతుంది. మొన్నటిదాకా తెలంగాణ రాష్ట్రానికి యూరియా ఎందుకు రావడం లేదు, ఆంధ్రప్రదేశ్కే ఎందుకు పదివేల మెట్రిక్ టన్నుల యూరియా వెళ్తుంది, తెలంగాణ రాష్ట్రానికి ఏం మాయరోగం, తెలంగాణలో గెలిచిన ఈరోజు ఎంపీలు ఏడవనుకున్నారు అనుకుని మనం పదే పదే కొన్ని సందర్భాల్లో వీడియోలు కూడా చేశాం. అదేవిధంగా చాలామంది రైతన్నలు యూరియా షాప్ ముందు పడిగాపులు కాసుకుంటూ కోడి కూయక ముందే నిద్రలేచి క్యూ లైన్లు కట్టి అక్కడ ఒక్క బస్తా కూడా దొరకలేని పరిస్థితి కూడా అవుపడుతుంది. ఈ నెల రోజుల నుంచి తెలంగాణ రాష్ట్రంలో యూరియా వ్యవస్థ, ఈ యూరియా పైన ఒక యుద్ధం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర రైతన్నులు ఓ యుద్ధమే చేస్తూ ఉన్నారు. అయినా కూడా ఈ ప్రభుత్వము ఎక్కడ కూడా పట్టించుకోవడం లేదు. దాని గురించి కూడా అసెంబ్లీలో ప్రస్తావించలేదు. ఆ సమస్య పైన కూడా అసెంబ్లీలో చర్చ కూడా జరగలేదు. కానీ వాళ్ళు అసెంబ్లీ దేనికోసం పెట్టారో అది వాళ్ళ మెదడుకే, వాళ్ళ చిన్న మెదడు పెద్ద మెదడుకే వదిలేయాలి. అయితే ఈ రోజున సెప్టెంబర్ ఒకటో తారీఖు రోజున ఈరోజు వర్షం పడుతూ ఉంది తెలంగాణ రాష్ట్రంలో. అన్ని గ్రామాలల్లో వర్షం పడుతున్న యూరియా కేంద్రాల ముందు బురదగా మారడం జరిగింది. ఆ బురదల్లో ఇంకా రైతన్నలు పడిగాపులు కాస్తూ ఉన్నారు, యూరియా లేదు. ఇక రేవంత్ రెడ్డిని నానా బూతులు తిడుతూ ఉన్నారు. అయితే ఇక ఈ తెలంగాణ రాష్ట్రంలో యూరియా ఎటు పోతుందని ఒక లెక్కను చూసుకుంటే ఆంధ్రాకి తరలిపోతున్న దృశ్యాన్ని ఈరోజు బయటపడడం జరిగింది. మరి ఎవరు దాని దగ్గర నడిపిస్తున్నారో అది కూడా ఒకసారి క్లారిటీగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అక్రమంగా ఆంధ్రాకు తెలంగాణ యూరియా తరలింపు. ఒకవైపు యూరియా కోసం రైతుల కష్టాలు, మరోవైపు యూరియాను అధికార పార్టీ నాయకుల అండతో ఆంధ్రాకు తీసుకెళ్లి అమ్ముతున్న దళారులు. నాగర్ కర్నూలు జిల్లా పెంట్లవెల్లి మండల పరిధిలోని కృష్ణానదిలో మరబోట్లపై రోజు అక్రమంగా యూరియా తరలింపు. కృష్ణానది ఉధృతంగా ప్రవహించడంతో అధికారులు ప్రయాణం నిషేధించిన అధికార పార్టీ నాయకులు అండతో గుట్టుచప్పుడు కాకుండా మరబోట్లపై యూరియా తరలిస్తున్న దళారులు. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఇంకొందరు అధికారులు ఆంధ్ర కోసం పనిచేసే వాళ్ళు ఉన్నారు. నిజానికి ఈ తెలంగాణ ప్రజల కోసం పనిచేసే మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, అధికారులు కానీ ఎవరు లేరు. ఇక్కడ చాలా వరకు తెలంగాణకు ముసుగు వేసుకొని ఇంకా ఆంధ్రాకి ఊడిగం చేసే కొందరు ఎమ్మెల్యేలు, అధికారులు, మంత్రులు ఇంకా ఉన్నారు. ఈరోజు ఆంధ్రాకు యూరియా విచ్చలవిడిగా తరలిపోతూ ఉంది, విత్ ఎవిడెన్స్ తోటి కూడా పోతూ ఉంది. అయినా కూడా దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి చర్యలు కూడా తీసుకోవడం లేదు. అంటే ఇక్కడ రేవంత్ ప్రభుత్వం ఎంత లాభాలకు ఆంధ్రాకు యూరియాని తరలిస్తుంది. మొన్న మనం చెప్పినట్టుగానే బఫర్ స్టాక్లో యూరియా ఉంది అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తన ఫామ్ హౌస్లో మీటింగ్ పెట్టినప్పటికీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా బీజేపీ రఘునందన్ రావు గారు అందరు కూర్చొని యూరియా మన దగ్గర ఉంది, కానీ వీళ్ళు ఎందుకు ఇట్లా చేస్తున్నారో అర్థం కావట్లేదని మాట్లాడిన తీరు లెక్కను చూసుకుంటే యూరియా ఉండగా ఆంధ్రాలోకి తరలిస్తున్నారా? మరి తరలించే వ్యవహారంలో ఈ ప్రభుత్వానికి వాటా ఎంత ఉంది? నిజానికి అందులో తుమ్మల నాగేశ్వరరావు గారికి ఎంత వాటా ఉంది, రేవంత్ రెడ్డి గారికి వాటా ఎంత ఉంది? మరి రాష్ట్ర రైతన్నలు ఈరోజు వర్షంలో తడుచుకుంటూ యూరియా దొరకట్లేదని బెంబర్లు పోతూ ఉంటే ఈ ప్రభుత్వం వాళ్ళు ఎందుకు ఈ విధంగా చేస్తూ ఉన్నారో ఇక విత్ ఎవిడెన్స్ తోటి ఆ విజువల్ చూసుకోవచ్చు.
చూశారు కదా. అయితే ఇది ఒకరోజు వ్యవహారం అంటే ఒక పది బస్తాలు పోయినా, ఒక ఇరవై బస్తాలు పోయినా, ఒక ముప్పై బస్తాలు పోయింది అనుకుంటాం. కానీ యూరియా ఎప్పటి నుంచి అంటే మన వానాకాల సీజన్ స్టార్ట్ అయినప్పటి నుంచి కృష్ణా నది పై నుంచి ఈ ఆంధ్ర వాళ్ళు వచ్చి రోజు తెలంగాణ ఎమ్మెల్యేలు, మంత్రులు, కొందరు అధికారుల సహకారంతో వీళ్ళు ఈ యూరియాని తరలించుకొని పోతున్న పరిస్థితి మనకు అవుపడతా ఉంది. దగ్గర దగ్గర పదివేలకు పైగా పదివేలకు పైగా యూరియా బస్తాలను తరలించిన తీరు అవుపడతా ఉంది. అయినా కూడా రేవంత్ ప్రభుత్వం కానీ ఈ యొక్క అధికార వర్గం కానీ ఈరోజు మొద్దు నిద్రలో పడుకుందని మనం ఎప్పుడు మాట్లాడుకోవద్దు. మొద్దు నిద్రలో ఉంది, సోయి లేదు అని ఎప్పుడు మాట్లాడుకోవద్దు. కావాలనే తెలంగాణ రాష్ట్ర యూరియాని కొన్ని వేల కోట్ల రూపాయలు, గతంలో ఒక వార్త కూడా చేసింది దీనిపైన, ఆంధ్రాకు వంద కోట్లకు కకృతి పడి వీళ్ళు కర్ణాటకకు ఆంధ్రాకు యూరియాని తరలిస్తున్నారని మనం గతంలో ఒక వీడియో చేస్తాం. ఇక దానికి ఎవిడెన్స్కి గివే. ఇది ఒక్క బోట్లోనే గిన్ని తీసుకెళ్తున్నారా అని మీకు అనిపించచ్చు. ఒక రోజుకి రెండు వందల యూరియా బస్తాలు తరలిస్తూ ఉన్నారు. అట్లాంటిది నెల మొత్తం తరలిచ్చారు. ఒక్క బోటు కాదు అక్కడ ఉండేది. అక్కడ పది పదిహేను బోట్ల దాకా విపరీతంగా లారీలు వస్తున్నాయి, ఆటోలు వేసుకొని వస్తున్నారు, బుల్లెరోలు వేసుకొని వస్తున్నారు. అక్కడ చిన్న చిన్న బోట్లతోటి ఆ కృష్ణా నదిల ప్రవాహం ఎక్కువ ఉంటుంది, మీరు వెళ్ళొద్దని చెప్పినా కూడా ఇద్దరు ఇటు ఆంధ్రప్రదేశ్ అధికారి, ఇటు తెలంగాణ అధికారులు, ఇద్దరి మధ్యలో పొంతనల్లా వీళ్ళు యూరియాని సప్లై చేసుకుంటున్న తీరు అవుపడతా ఉంది. నిజానికి తెలంగాణ రాష్ట్ర ప్రజలు యూరియా దొరక్క పంట వేసి నలభై ఐదు రోజులు అవుతుంది, కొందరికి యాభై రోజులు అవుతుంది, కొందరికి పంట కూడా ఆఖరైపోతున్న స్టేజ్ కూడా వస్తున్నా కూడా ఇప్పటిదాకా యూరియా లేని పరిస్థితి తెలంగాణ రాష్ట్ర ప్రజలకి. కానీ ప్రభుత్వానికి ఇది చెవు బారడం లేదు. అంటే దొంగలు ఎవరు ఇక్కడ? ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వాళ్ళే దొంగలు. ఎందుకంటే వ్యవసాయ శాఖ మంత్రి గారు ఆయన హస్తం లేకుండా ఆంధ్రాకు యూరియా పోతుందా? ఆయన హస్తం లేకుండా కర్ణాటకకు యూరియా పోతుందా? దయచేసి తెలంగాణ సమాజం మేలుకోవాలి. ఈ ప్రభుత్వం ఉన్న రోజులు తెలంగాణ ప్రజలు బ్రతకరు. వీళ్ళు తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని బ్రతకనియ్యరు. వీళ్ళ తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని చంపుకోవడానికే కాంగ్రెస్ పార్టీ అనే పేరుతోటి, ప్రజాపాలన అనే పేరుతోటి, మార్పు అనే పేరుతోటి వీళ్ళు అధికారంలోకి వచ్చారు తప్ప వీళ్ళు ప్రజల కోసం మంచి చేయడానికి కూడా ఎక్కడ బయటికి రాలా. ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని ఆగం చేయడానికే వీళ్ళు కంకణం కట్టుకొని ఉన్నారు. అరే ఒక్క యూరియా ఇవ్వండి అనుకుంటూ దారుల కాళ్ళలో పడుతున్న వ్యవహారం చూశారు మీరు. ఒక్క యూరియా ఇవ్వండి, మీ కాళ్ళు కట్టుకుంటా బాంచన్. కేసీఆర్ గారు గతంలో ఉన్నప్పుడు అదే రైతులను రాజులుగా ఉంచాడు. ఫోన్ చేస్తే ఇంటికాడ అదే దళారులు అందరూ మా షాప్లో యూరియా కొనండి అనుకుంటూ కాలు మొక్కే పరిస్థితి రైతులది. కానీ ఈరోజు అదే దళారీ వ్యవస్థల కాళ్ళు పట్టించేలా చేసిండు ఈ యొక్క రేవంత్ రెడ్డి. ఆనాడు కేసీఆర్ గారు రైతుల కాళ్ళ దగ్గరికి దళారుల వ్యవస్థను తీస్తే ఈరోజు ఈ తీరుగా జరుగుతూ ఉంది. మార్పు కావాలని కోరుకున్నారు ప్రజలు, కానీ ఇంతటి గొప్ప మార్పు వస్తుందని ఏ వారు కూడా ఊహించలేదు.
దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇకనైనా మేలుకోండి. ఈ రేవంత్ సర్కార్ అనేది మనకు పనికొచ్చే సర్కార్ కాదు. దయచేసి రేవంత్ ప్రభుత్వానికి పదేళ్ళు ఉంటా అని ఆకాంక్షలు కంటా ఉన్నాడు. అదేవిధంగా స్థానిక ఎన్నికలు కూడా గెలిచేది నేనే అనుకుంటా మాట్లాడుతూ ఉన్నాడు. మీరు రోడ్ల పంటి తిరిగే ఓ పిచ్చోని తీసుకొచ్చినా గెలిపించండి, కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని స్థానిక ఎన్నికల్లో బుద్ధనే చూపెట్టాలి. తెలంగాణ రాష్ట్ర ప్రజల రైతన్నల యొక్క ఓటు దెబ్బేందో ఈరోజు చూపెట్టాల్సిన అవసరం మీకే ఉంది.